ఈరోజు నిట్రవట్టి తిప్పేస్వామి మాట్లాడుతూ శ్రీ భక్త కనకదాసు జయంతి సందర్భంగా ప్రతి గ్రామంలో గాని శ్రీ భక్త కనకదాసు చిత్రపటానికి పూలమాల వేసి పూజలు చేయాలి. అలాగే కురువ వాళ్ళు సత్తా చాటుకోవాలని నియోజకవర్గ ప్రతి పల్లెలో శ్రీ భక్త కనకదాసు జయంతి వేడుకలు జరుపుకోవాలని, మనం ఏదైనా ముందు పోవాలన్నా కలిసికట్టుగా పోవాలి. ఆలూరులో శ్రీ మాదాసి మాదా అని కురువ సంఘం వెళ్లాలని చెప్పుకొచ్చారు. హాలహర్వి మండలం నిట్రవట్టి గ్రామం కురువ తిప్పేస్వామి సంగోలి రాయన్న ప్రధాన కార్యదర్శి రిపోర్టర్ కేదార్నాథ్ యాదవ్.
అందరికీ నమస్కారం. మా కురువ బాంధవులకి విజ్ఞప్తి ఏమనగా 18/11/2024 రోజున 18 రోజున శ్రీ భక్త శ్రేష్ఠ కనకదాస జయంతి సందర్భంగా ప్రతి గ్రామంలో కానీ ప్రతి ఊర్లో వీధిలో కానీ శ్రీ భక్త శ్రేష్ఠ కనకదాసు చిత్రపటానికి మనం పూలమాలలు వేసి పూజ చేసుకుని, అదేవిధంగా శ్రీ భక్త కనకదాస జయంతి ఘనంగా నిర్వహించి కురువోళ్ళు సత్తా చాటాలి. మనం ఎక్కడ రాజకీయ పరంగా ఎక్కడా ఎదగలేదు. అంతేకాకుండా మనం రాజకీయంగానే ఆర్థికంగా కానీ మనం ముందుకు పోవాలంటే మనకు శ్రీ భక్త కనకదాస ఆశీర్వాదం మనకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ, ఆలూరు నియోజకవర్గంలో పల్లె పల్లెల్లో కూడా శ్రీ భక్త కనకదాస జయంతి జరుపుకోవాలని మన కురువ బాంధవులకి అందరికీ నా యొక్క విజ్ఞప్తి. దయచేసి అందరూ కనక జయంతి జరుపుకోవాలని నా మనవి మీరు కోరుకుంటారు. అందుకే మనం కనకదాస జయంతి కూడా ప్రతి గ్రామంలో కాకుండా మనం ఇంట్లో కూడా మన చిత్రపటానికి పూలమాల వేసి పూజలు చేయాలని నా విజ్ఞప్తి. అంతేకాకుండా కురువ బాంధవులకు మరొక్క విజ్ఞప్తి, మనం ముందుకు పోవాలన్నా ఏదైనా సమస్య వచ్చినా మనం ముందు అడుగేయాలన్నా కూడా మనం ఒక కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా పోరాడి మన కనకదాస శ్రీ మన ఆలూరు నియోజకవర్గంలో మాదాసి మాదారి కురువ సంఘం కురువల ఐక్యత వర్ధిల్లాలి అని శ్రీ కనకదాస జయంతి రోజు మనం ఘనంగా కనక జయంతి జరుపుకొని మా కురువోలు సత్తా ఏంటని చూపించాలని నా మనవి. నా పేరు తిప్పేస్వామి, నిట్రవట్టి గ్రామం, హాలహర్వి మండలం, సంగోళి రాయణ ప్రధాన కార్యదర్శి.